Hi friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే కనుమ స్పెషల్గా చికెన్ పకోడీని చాలా టేస్టీగా ఇంకా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ చికెన్ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందు మసాలా కలుపుకోవడం కోసం ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి ఒక 3 స్పూన్ల శనగపిండి, అలాగే 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఇంకా ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇక్కడ నేను చెప్పే అన్ని కొలతలు కూడా 1 కేజీ చికెన్కి అయితే చెప్తున్నానండి. ఇప్పుడు అందులోనే ఒక అర స్పూన్ పసుపు, అలాగే ఒక 4 స్పూన్లు కారపొడి అయితే వేసుకోండి. కారపొడి అనేది పూర్తిగా మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. నేనైతే చికెన్లో కొద్దిగా కారం ఎక్కువగానే వేసుకుంటానండి. ఇప్పుడు అందులోనే ఒక 3 స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని, అలాగే కబాబ్ పౌడర్ అని దొరుకుతుందండి బయట, ఆ పౌడర్ని ఒక ప్యాకెట్ వేసుకోండి. ఇది 10 రూపాయల ప్యాకెట్ అనమాట. ఒక ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక చిన్న కప్పుతో ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకొని అన్నింటినీ చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోండి. 1 కేజీ చికెన్కి 2 కోడిగుడ్లు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు కోడిగుడ్ల మిక్చర్ కూడా ఆ మసాలాల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని ఇప్పుడు అందులో ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. మనం కబాబ్ చేసుకోవటానికైతే చికెన్ ముక్కల్ని కొద్దిగా పెద్దగానే కొట్టించుకోవాలండి. చికెన్ వేసుకున్న తర్వాత మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. మసాలాలు కలుపుకునేటప్పుడు ప్రతి ముక్కకు కూడా మసాలా పట్టిస్తూ కలుపుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక నిమ్మకాయలో ఒక హాఫ్ దబ్బ నిమ్మకాయ తీసుకొని దాన్ని అయితే రసం పిండేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. చికెన్ కబాబ్లో ఇలా నిమ్మరసం వేసుకోవటం వల్ల చికెన్ ముక్కలు అయితే జ్యూసీ జ్యూసీగా భలే ఉంటాయండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 2 నుంచి 3 గంటల పాటు మ్యారినేట్ అవ్వనివ్వండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ముక్కని ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు ఆయిల్లో ఎన్ని ముక్కలు పడతాయో చూసుకుంటూ వేసుకోవాలి. ఆయిల్లో చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే కాలనివ్వండి. అలా లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు వైపులకు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి.
Chicken pakodi మనకు క్రిస్పీగా రావాలంటే 2 సార్లు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఒక 70% ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ముక్కల్ని తీసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. సేమ్ ఇలాగే మిగిలిన మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని కూడా ఫ్రై చేసేసుకొని అన్నింటినీ పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవటం వల్ల ముక్క అనేది లోపలి వరకు ఫ్రై అవుతుందండి. తర్వాత ముక్కలు మనకు క్రిస్పీగా రావడం కోసం గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని మళ్ళీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండోసారి వేసిన చికెన్ని దగ్గరుండి కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి దగ్గరుండి కలర్ అనేది మరీ ఎక్కువ చేంజ్ అవ్వకుండా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగే కొద్దిసేపు ఫ్రై చేసుకున్నామంటే చికెన్ అయితే క్రిస్పీగా రెడీ అయిపోతుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నారు కదా ఎలాంటి కలర్ రావాలనేది. ఇలాంటి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని సపరేట్గా టిష్యూ ఉన్న పేపర్లోకి వేసి పెట్టుకోండి. అలా టిష్యూ ఉన్న పేపర్లోకి వేసుకోవటం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ అయితే పీల్చేసుకుంటుందండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా చికెన్ కబాబ్ లేకుంటే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మనం నువ్వులు వేసుకున్నాం కాబట్టి చికెన్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ నువ్వులు తగులుతూ సూపర్ టేస్టీగా ఉంటుందండి. చికెన్ ముక్క పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.